సమాజంలో జరిగే నేరాలని అరికట్టడంతో పాటు ప్రజలు తమను తాము రక్షించుకోవడానికి సీసీ కెమెరాలు ఎంతగానో దోహదపడతాయని దుబ్బాక ఎస్ఐ గంగరాజు అన్నారు. ప్రతి ఒక్కరూ తమ తమ ఇంటి పరిసర ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా వాటిని నివారించవచ్చన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలోని బాలాజీనగర్ వాసులు తమ సొంత ఖర్చులతో కాలనీ మొత్తం సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఈ సీసీ కెమెరాలను దుబ్బాక ఎస్ఐ గంగరాజు ప్రారంభించి మాట్లాడారు. నేరాల నియంత్రణ, శాంతి భద్రతలు కాపాడేందుకు సీసీ కెమెరాలు ఎంతగానో దోహదపడతాయన్నారు. ఇటీవల బాలాజీనగర్ కాలనీలో 2 ఇండ్లలో దొంగతనానికి దొంగలు ప్రయత్నించి విఫలమయ్యారని, దొంగతనానికి ప్రయత్నించిన వారి ఆధారాలు ఇప్పటివరకు లభించలేదన్నారు. దీంతో తాను కాలనీవాసులకు సీసీ కెమెరాల ఆవశ్యకత గురించి వివరించడం జరిగిందని, కాలనీవాసులు వెంటనే స్పందించి దాదాపు 20కి పైగా కెమెరాలు బిగించి కాలనీ మొత్తం నిఘానేత్రంలో పర్యవేక్షించడం చాలా అభినందించదగ్గ విషయమని ప్రశంసించారు. పట్టణంలోని ప్రజలందరూ ఈ విధంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే నేరరహిత దుబ్బాకగా దుబ్బాక నిలుస్తుందన్నారు. కార్యక్రమంలో శ్రీ బాలాజీ దేవాలయ ట్రస్ట్ అధ్యక్షుడు వడ్లకొండ శ్రీధర్తో పాటు కాలనీ వాసులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.